నమస్తే. గతంలో ఎప్పుడైనా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగితే టీవీలు పగలగొట్టడం, ఇంకేదైనా విధ్వంసాలు చేయడం, అరిచి గీపెట్టడం, పాకిస్తానీ క్రికెటర్లను తిట్టడం, ఇటువంటి వీడియోలు ఇంటర్నెట్లో చక్కర్లు కొట్టేవి బాగా ఆ మ్యాచ్ తర్వాత. ఎందుకంటే సహజంగా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనగానే అదంతా ఇండియా పాకిస్తాన్లోనే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఒక క్రేజ్ ఉంటుంది క్రికెట్ వరల్డ్లో. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే అంత టెన్షన్ క్రియేట్ చేస్తుంది. ఇక ఎప్పుడైనా షరా మామూలుగా గెలిచేది ఇండియానే, పగిలేది పాకిస్తాన్ టీవీలే. కానీ ఈసారి జరిగిన మ్యాచ్ తర్వాత జరిగిన పరిణామాలు మాత్రం కొంచెం కొత్తవి. అంటే ఈసారి పాకిస్తానీలు ఎక్కువగా, అంటే ప్రపంచ ఇంటర్నెట్లో చక్కర్లు కొట్టిన వీడియోల్లో పాకిస్తానీలు టీవీలు పగలగొట్టిన వీడియోలు, ఇంకేదైనా చేసిన వీడియోల కంటే ఎక్కువగా హమారే బాప్ హిందూ తే అని పాకిస్తానీలు అన్న వీడియోలే ఎక్కువగా ఈసారి కనబడ్డాయి ఈ మ్యాచ్ తర్వాత. అంటే ఈ ఇంటర్నెట్ యుగంలో నిజంగా కూడా, అంటే ఇప్పటివరకు ఈ 79 సంవత్సరాలుగా పాకిస్తాన్లో పుట్టి పెరిగిన వాళ్ళు తప్పుడు చరిత్రలు చదివారు పుస్తకాల్లో. వాళ్ళకు ఎంతసేపు పాకిస్తాన్ అంటే ఏదో ఒక గొప్ప దేశం అని, ఇది ఏదో యుగ యుగాలుగా ఉన్న దేశం అన్నట్టుగా వాళ్ళకు ఒక తప్పుడు చరిత్రను చదివించారు. కానీ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఆధునిక ఈ ప్రపంచంలో వీళ్ళకు ఇంటర్నెట్ ద్వారా, అంటే గూగుల్ సెర్చ్ ద్వారా అయినా, యూట్యూబ్ ద్వారా అయినా వాస్తవాలన్నీ కూడా తెలిసిపోయినాయి వాళ్ళకి. వాళ్ళు వాస్తవాలు తెలుసుకొని వాళ్ళు ఉంటున్న ప్రదేశానికి సమీపంలో ఉన్న హిందూ దేవాలయాలను సందర్శించడం ప్రారంభించారు పాకిస్తానీ యువత. ఇప్పుడున్న యువత వాళ్ళ సమీపంలో ఉన్న హిందూ దేవాలయాలను, పురాతన స్థలాలను చూసి దానిపై ఆసక్తి పెంచుకున్నారు. అరే, మా పూర్వీకులు హిందువులే, మా పూర్వీకులు బుద్ధులే అని చెప్పి ఆ విధంగా వాళ్ళు వాస్తవం ఏంటి, అసలు పాకిస్తాన్ అస్తిత్వం ఏంటి అన్నది ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న యువతరానికి తెలిసిపోయింది. కాబట్టి మరి ఈ విధంగా హమారే బాప్ హిందూ తే అనే పాకిస్తాన్ యువతరం సంఖ్య రాబోయే రోజుల్లో ఇంకా పెరిగి మంచి పరిణామాలు వస్తాయని ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.